హనుమంతుని అపార భక్తి, అద్భుత గాథ. రామభక్తుడు, శక్తిశాలి, నిర్భయుడు హనుమంతుడు. కాని అతడికి భక్తి ఎంత గొప్పదో చెప్పే ఓ అద్భుత గాథ తెలుసా? హనుమంతుడు సీతమ్మ పాదాల్లో ఎందుకు కూర్చున్నాడు? ఒకరోజు అయోధ్యలో రాముని రాజభవనంలో ఒక ఆసక్తికరమైన సంఘటన జరిగింది. అన్ని మంది మహారాజులు, మునులు, భక్తులు రామచంద్రుని దర్శనానికి వచ్చినప్పుడు హనుమంతుడు మాత్రం ఎప్పటిలాగే సీతాదేవి పాదాల దగ్గరే కూర్చుని ఉండేవాడు. ఇది చూసి నలుగురు భక్తులు ఆశ్చర్యపోయారు. హనుమంతా, నీవు భగవంతుడికి భక్తుడివి, మరి రాముని పాదాల దగ్గర ఎందుకు కూర్చోక సీతామాత పాదాల దగ్గర కూర్చుంటున్నావు? హనుమంతుడు చిరునవ్వు చిందించాడు. అప్పుడు అతడు ఓ చిన్న పరీక్ష వేశాడ. రాముని నామశక్తి, హనుమంతుని అద్భుత బుద్ధి. హనుమంతుడు తన నోటిని తెరిచి చూపించాడు. అందులో ఏముందంటే రాముని నామం. అతని ప్రతి నరంలో, ప్రతి కణంలో శ్రీరామ్ అనే పేరే ఉంది. అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడే హనుమంతుడు చెప్పిన మాట, సీతమ్మ ఎక్కడ ఉన్నా అక్కడే రాముడు ఉంటాడు. సీతారాముల కంటే వేరుగా నేనెక్కడనూ ఉండను. ఇది తెలుసుకున్న తరువాత అందరూ హనుమంతుని భక్తికి దాసోహమయ్యారు. రాముని నామాన్ని అంత ప్రేమగా ఉంచుకున్న హనుమంతుడిని చూడగానే ముక్తిని పొందగలం. హనుమంతుడు అంటే శక్తి కాదు, పరమభక్తి. Jai Hanuman, జై శ్రీరామ్.